Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ రోజు కూడా నేను మీకు కొంచెం యూజ్ అయ్యే వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. సో వీడియో ఏంటి అంటే ఇంకా ఏంటి అనేసి అని నేను ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. మన వీడియో ఈరోజు ఏంటనంటే ఎడ్యుకేషన్కి సంబంధించి అనమాట. అంటే మన ఇక్కడ ఏపీలో ఏంటంటే ఫ్రీ ఎడ్యుకేషన్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పబోతున్నాను నేను. అవి ఏంటి అనేసి అని మీకు డీటెయిల్స్గా అన్నీ చెప్తాను. అలాగే ఫస్ట్ క్లాస్ నుంచి ఎవరైనా పిల్లల్ని జాయిన్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళకి ఏంటనంటే ఇంగ్లీష్ మీడియంలో ఒక మనకి మీ కేటగిరీకి సంబంధించి, అలాగే మీ మీరు ఉంటున్న ఏరియాని బట్టి, అంటే కార్డుని బట్టి, మళ్ళీ ఇంకా మీ యొక్క సచివాలయాన్ని బట్టి మీకు మీకు దగ్గరలో ఉన్న కొన్ని స్కూల్స్లో అయితే ఫ్రీ ఎడ్యుకేషన్కి, అంటే ఇంగ్లీష్ మీడియంలో మీ పిల్లల్ని జాయిన్ చేయడానికి అయితే ఫ్రీ ఎడ్యుకేషన్కి సంబంధించి చెప్పబోతున్నాను. అది ఫుల్ వీడియో అది మీరు చూస్తే మీకు అన్ని క్లారిటీగా అర్థమవుతాయి. సో ఇదేంటంటే twelve twelve one C application అనమాట. అంటే మనకి ఎడ్యుకేషన్కి, ఫ్రీ ఎడ్యుకేషన్కి, పిల్లలకి సంబంధించి ఫ్రీ ఎడ్యుకేషన్కి సంబంధించిన అప్లికేషన్ గురించి అయితే ఈరోజు నేను చెప్పబోతున్నాను. స్కూల్స్ గురించి అయితే చెప్పబోతున్నాను అనమాట. సో ఇదేంటి, ఎవరికి వర్తిస్తుంది, ఎవరెవరు పెట్టుకోవచ్చు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేసి అని ఫుల్ అన్ని కూడా చెప్తాను నేను. సో క్యాస్ట్ వారీగా కూడా చెప్తాను అనమాట, ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఏంటి అనేసి అని. సో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అని అంటే ఫస్ట్ ఎస్సీ, ఎస్టీ అనాథలు కానీ, పేరెంట్స్ లేని వాళ్ళు కానీ, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, మైనారిటీస్, అలాగే ఓపెన్ క్యారెట్ కేటగిరీస్కి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ ఫ్రీ ఎడ్యుకేషన్స్కి అయితే పిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మీరైతే అప్లికేషన్ అయితే ఫామ్ అయితే మీరు ఫిల్అప్ చేసుకుని అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఏజ్ లిమిట్ ఏంటి అనేసి అని మొత్తం డీటెయిల్స్ ఏంటనంటే, ఏజ్ లిమిట్ ఏంటనంటే మనకి వీళ్ళకి ఫస్ట్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ దాకా మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది ఇంగ్లీష్ మీడియం స్కూల్లో, ఇది గవర్నమెంట్ ద్వారా కాబట్టి. అలాగే ఏజ్ లిమిట్ ఏంటనంటే ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి పుట్టిన పిల్లలకి స్టార్టింగ్ అనమాట. టూ థౌజండ్ ఎయిట్లో నుంచి నాలుగో నెల నాలుగో నెల టూ థౌజండ్ ఎయిట్ నుంచి స్టార్ట్ అయ్యి రెండు వేల పద్దెనిమిది నుంచి పుట్టిన పిల్లలకి స్టార్ట్ అవుతుంది అనమాట. నాలుగో నెలలో రెండు వేల పద్దెనిమిది నుంచి నాలుగో నెల నుంచి స్టార్ట్ ఇదైతే ఈ స్కీమ్ అయితే. అప్పటి నుంచి ఆ సంవత్సరంలో ఆ నెలలో పుట్టిన పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అనమాట ఏజ్ అయితే. అలాగే ఎలా పెట్టుకోవాలి ఏంటి ఇంకా కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తానని చెప్పాను కదా. ఇది వచ్చేసి కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్తాను మీకు. అది ఏంటనంటే మన మీ మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకున్నారనుకోండి, ఆదాయం ఎంత ఉండాలి అని అంటే కనుక ఒక సంవత్సరానికి వచ్చి ఒక లక్ష నలభై నాలుగు వేలు అయితే ఉండాలి. గ్రామాల వారీగా అంటే ఒక లక్ష ఇరవై వేలు, అలాగే పట్టణాల వారి వారీగా ఏంటంటే ఒక లక్ష నలభై నాలుగు వేలు అనమాట. ఇలాగా మీకు సంబంధించి మీ మీ ఒక సంవత్సరానికి ఆదాయం అంతే ఎంత ఉండాలి.
సో మీ అందరికీ అర్థమైంది కదా, గ్రామాల్లో అయితే కనుక లక్ష ఇరవై వేలు ఉండాలి. అలాగే పట్టణాల్లో అయితే కనుక లక్ష నలభై నాలుగు వేలు మించకుండా మీ ఆదాయం అనేది ఉండాలన్నమాట. మీ యొక్క ట్యాక్స్ని బట్టి మీ మీ యొక్క ట్యాక్స్కి సంబంధించి ఇలా అయితే ఉండాలి. సో ఇంకొకటి ఇంకొకటి ఏంటనంటే మీకు ఈ ఒకవేళ మీరు అప్లికేషన్ అయితే ఫిలప్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఏం చేయాలంటే మీకు సంబంధించి అంటే మీ పిల్లల్ని ఎవరినైతే మీరు జాయిన్ చేయాలనుకుంటున్నారో ఆ పిల్లల్ని ఏంటంటే వాళ్ళకి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే ఆధార్ కార్డు కూడా ఉండాలి పిల్లలకి. అలాగే పేరెంట్స్ ఆధార్ కార్డు కూడా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు రేషన్ కార్డుతో పాటు సహా ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలన్నమాట. ఇంకా ఏంటంటే ఒకవేళ పిల్లలకి ఆధార్ కార్డు లేదు అనుకుంటే కనుక పేరెంట్స్ది ఉంటుంది కదా, పేరెంట్స్ది ఇవ్వచ్చు. ఒకవేళ పేరెంట్స్ లేని వాళ్ళకైతే కనుక గార్డియన్ ఉంటుంది కదా, వాళ్ళకి సంబంధించిన బంధువులది ఎవరిదైనా ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళు చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి సంబంధించి ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇది సబ్మిట్ చేసి మీరు పిల్లల్ని అయితే ఫ్రీ స్కూల్స్లో అయితే జాయిన్ చేయొచ్చు, జాయిన్ చేయించవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే దీనికి సంబంధించిన అర్హతలు కూడా చెప్తాను నేను. అలాగే సిబిఎస్సి అలాగే ఐబీ ఐసిఎస్సికి సంబంధించి ఒకటి నాలుగు రెండు వేల పద్దెనిమిది నుంచి మూడు ముప్పై ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది మధ్య పుట్టిన వారైతే అర్హులు అనమాట. అలాగే స్టేట్ సిలబస్కి సంబంధించి ఏంటంటే ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు రెండు వేల పంతొమ్మిది మధ్య పుట్టిన పిల్లలకైతే ఇది వర్తిస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. అలాగే ఇంకొకటి ఏంటంటే నియరెస్ట్ స్కూల్స్కి, ఇప్పుడు ఇది ఎక్కడ అంటే మేము పలానా చోట ఉంటున్నాము మాకు ఎలాగా అనేసి అని మళ్ళీ కమెంట్ చేస్తారేమో. ఇది ఎలాగానంటే ఇప్పుడు మీరు ఒక ప్లేస్లో ఉంటున్నారు అని అంటే కనుక మీకు సంబంధించిన సచివాలయంలోకి వెళ్తే వాళ్ళు డీటెయిల్స్గా చెప్తారు మీకు. ఆ సచివాలయంలో మీకు నియరెస్ట్గా ఉన్న ఒక త్రీ స్కూల్స్ నేమ్స్ అయితే మీకు చూపిస్తాయి అనమాట. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇవి డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత అప్లికేషన్ చూపిస్తే ఏంటంటే మీకు సంబంధించిన సచివాలయంలోని మీకు దగ్గరలో అంటే ఒక కిలోమీటర్ నుంచి ఒక నాలుగు మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న స్కూల్స్ నేమ్స్ అయితే చూపిస్తాయి అనమాట మీకు. అక్కడ ఆ స్కూల్లో మాత్రమే మీకు ఫ్రీ ఎడ్యు ఫ్రీ అడ్మిషన్ అనేది దొరుకుతుంది. ఫ్రీ అడ్మిషన్ కూడా ఆ స్కూల్లోనే ఇస్తారు మీకైతే. సో అలాగే మీరు వెళ్ళి డీటెయిల్స్ అనేది కనుక్కుంటే సచివాలయాల్లో కానీ లేకపోతే నెట్ సెంటర్స్లో కానీ మీకు అన్ని వివరంగా చెప్తారు, మీ యొక్క డీటెయిల్స్ని బట్టి చెప్తారు. ఓకేనా? ఎవరైనా పిల్లల్ని జాయిన్ చేయాలి అనుకున్న వాళ్ళైతే కనుక ఈ డీటెయిల్స్ అయితే పట్టుకుని ఈ సర్టిఫికెట్స్ అయితే పట్టుకుని వెళ్ళండి, మీకు వాళ్ళు డీటెయిల్గా అయితే చెప్తారు. అంటే ఒక సచివాలయానికి వచ్చి ఒక మూడు స్కూల్స్ అయితే చూపిస్తున్నాయంట. మాకైతే ఏంటంటే జైబీరు, అలాగే జానకి, ఇంకా మాకు దగ్గరలో ఉన్న సెవెంత్ డే స్కూల్స్, ఇలాగే ఈ మూడు స్కూల్స్ చూపిస్తున్నాయి అనమాట. అలాగే మీకు సంబంధించి మీ యొక్క సచివాలయంలో కనుక్కుంటే ఏంటంటే వాళ్ళు మీకు చెప్తారు ఏ ఏ స్కూల్స్ మీకు దగ్గరగా ఉన్నాయి, ఏ ఏ స్కూల్స్లో మీకు ఫ్రీ అడ్మిషన్ అనేది ఇస్తారనేసి అని వాళ్ళు మీకు డీటెయిల్స్గా అయితే చెప్తారు. ఖచ్చితంగా అయితే కనుక్కోండి. సో లాస్ట్ డేట్ ఎప్పుడు అని అంటే మార్చి ఇది అయితే స్టార్ట్ అయింది అయితే మార్చి ఐదు నుంచి స్టార్ట్ అయిందండి. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల మార్చి ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఐదో తారీఖున ఆఖరి రోజు అనమాట. ఈ అడ్మిషన్కి లాస్ట్ డేట్ అయితే ఇరవై ఐదు. మర్చిపోకుండా ఇరవై ఐదు తారీఖు లోపు ఎవరైనా కూడా మీ పిల్లల్ని జాయిన్ చేయాలి అనుకుంటే కనుక ఫ్రీ స్కూల్స్లో అయితే జాయిన్ చేయించండి. అంటే ఏంటంటే మనకి గవర్నమెంట్ ఇస్తున్న ఆఫర్ కాబట్టి మీ పిల్లల్ని జాయిన్ చేయాలి అనుకుంటే కనుక ఫస్ట్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ క్లాస్లోనే జాయిన్ చేయాలి స్టార్టింగ్. గుర్తుపెట్టుకోండి, రెండు వేల పద్దెనిమిది నుంచి పుట్టిన పిల్లలకి మాత్రమే ఈ అవకాశము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏజ్ లిమిట్ని బట్టి కూడా మీకు చెప్తారు మీ పిల్లలు అర్హులా కాదా అనేసి అని డీటెయిల్స్ అన్నీ చూసి కూడా వాళ్ళు చెప్తారు. ఇంకా మర్చిపోకుండా ఇరవై ఐదుతో అయితే లాస్ట్ డేట్ అనమాట. లాస్ట్ డేట్ కాబట్టి మీరు మర్చిపోకుండా మీ పిల్లల్ని ఏ ఏ స్కూల్స్లో జాయిన్ చేయాలనుకుంటే కనుక మీకు దగ్గరలో ఉన్న మూడు స్కూల్ నేమ్స్ అయితే చెప్తారు. సో మీకు దగ్గరని చూసుకొని మీ పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి మీకు కొంచెం కంఫర్ట్గా ఉండే స్కూల్స్ని మీరు ఎంచుకుని పిల్లల్ని అయితే అందులో జాయిన్ చేయించండి. ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ దాకా ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అయితే. ఇది తప్పకుండా మర్చిపోకుండా <laughs> మీ పిల్లలకి సంబంధించి గుర్తుపెట్టుకోండి ఎవరైనా జాయిన్ చేయాలనుకుంటే కనుక. ఇది మన ఇవాళ వీడియో. ఈ వీడియో ఎవరికైనా యూస్ అయితే కనుక మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే కనుక మర్చిపోకుండా తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. Bye bye.